Hello, Interview ఎలా జరిగింది?
hi. సూపర్.
ఇంకేం ఉద్యోగం దొరికిందనమాట.
ఏంటి ఉద్యోగమా? అదే ఒకటికి దొరకదు.
అదేంటి?
చూడు బాబు, ఇక్కడ ఉద్యోగం రావాలంటే రిలేషను రికమెండేషన్ ఉండాలి. అవి లేకపోతే అట్లీస్ట్ బట్టర్ రాయటం తెలియాలి.
బట్రా?
బట్టరు, మస్కా, మాలిష్ మాలిష్. ఇది కూడా తెలియకుండా హైదరాబాద్ లో ఉద్యోగానికి వచ్చావా?
Butter <laughs> butter. Good morning sir.
Name?
Good morning sir.
Name పేరు?
Nani Vijay.
Nani Vijay. Father name?
Private.
నేను నిన్ను 3 ప్రశ్నలు అడుగుతాను, టకటకా సమాధానాలు చెప్పు. ఎంప్లాయీస్ ఆఫీస్కి లేటుగా వస్తారు, అయినా ఎర్లీగా వెళ్ళిపోతారు, ఎందుకు?
2 సార్లు లేట్ అయితే బాగుండదని.
ఈ మధ్య అందరూ మొక్కలు నాటుతున్నారు, ఎందుకు?
నెక్స్ట్ జనరేషన్ కనీసం కట్లైనా అమ్ముకుని బతుకుతుందని.
నాలాంటి కామన్ మ్యాన్ గిన్నీస్ బుక్ లోకి ఎక్కాలంటే ఏం చెయ్యాలి?
నిచ్చెన తాడు కొనుక్కోవాలి.
ఏంటయ్యా నీ తిక్క సమాధానాలు? చూడు, నా టైము చాలా వాల్యుబుల్. 5 నిమిషాలు పోతే 50,000 పోయినట్టే. అయినా నీకోసం 5 నిమిషాలు స్పేర్ చేస్తాను, ఏమంటావు?
నిమిషాలు నాకెందుకు, 50,000 ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
చాలా తెలివితేటలున్నాయి. ఏం చదివావు?
డిగ్రీ.
అయిందా?
ఆగింది.
నీకు చదువు లేదు, నాలెడ్జ్ లేదు, ఏం చూసి ఇవ్వాలయ్యా నీకు ఉద్యోగం?
తెచ్చా.
ఏం తెచ్చావు?
బట్టర్.
లే బావా, ఇంకా కూర్చున్నావేంటి? వెళ్ళు.
నల్లగుడ్డం చూస్తేనే నా కళ్ళు తిరుగుతున్నాయి. గుండె చూడు, గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో.
లే బావా లే.
వెళ్తానుండవే, పక్కనే ఆ పోలీసుడు ఒకడు దొంగను చూసినట్టు
కర్మ నా కర్మకాలి పెట్టుకున్నాను.
మహంకాళి గారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
చూస్తున్నాడు.
బోల్డంత ఉందండి, కానీ చెప్పనండి.
ఏ?
ఎందుకంటే మరి బోల్డంత డబ్బేసి ప్లేట్ అనేది పెట్టున్నాను కదండి.
ఓహో, మిస్టర్ బాలరాజు, బాలరాజు,
రే బాలరాజా, ఏటా గుసగుసలు? అవతల మన జడ్జి గారు పిలుస్తున్నారు.
ఆర్డర్ ఆర్డర్, నువ్వు అలా పిలవకూడదు.
అలాగా? ఏమండి అలా పిలకూడదని బాలరాజు నాకేం చెప్పలేదే.
కృష్ణ, నాకేదో బీపీ పెరిగినట్లేదు.
బీపీ లేదు, బీపీ లేదు. లే బావా లే.
పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూస్తే భయం వేసేది. ఇప్పుడు అసలు క్లయింట్లను చూస్తేనే భయం వేస్తుంది. పైగా పేరు Mahankali. Very bad name sir.
ఇక మీరు మొదలెడతారా?
Yes sir. నా క్లయింట్ మహాత్మా గాంధీ.
అయ్య బాబోయ్, వీడికి నా పేరే గుర్తులేదు.
నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయ్యా, భలేవాడివి. నీ పేరు అమ్మవారు.
అమ్మోరేటయ్యా బాబు మహంకాళి.
అమ్మవారన్నా మహంకాళి ఒకటేనయ్యా. కళ్ళు పోతాయి, చంపలేసుకో చంపలేసుకో. నాకు నీ పేరు గుర్తుంది, నువ్వు తెగేసిన తల గుర్తుంది.
అయ్య బాబోయ్, తల నేను నరకడం ఏంటయ్యా బాబు?
తల నరకటం కాదయ్యా, తల కాదు, వల కల అరటి గెల.
ఓర్నిందాగలయ్యా, ఆడెవడో దొంగ నరికేశాడయ్యా నా తోటలో గెల.
షటప్! లాయర్ని నేనా నువ్వా? Your honour, ముద్దాయి మహంకాళి ఉరఫ్. నీ ఒరిజినల్ పేరేంటన్నావు?
రే ప్లేడరు, నేను పోడా.
Order order. Your honour, ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతనెవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం.
ఏంటి టెర్రరిస్టా?
ఎస్, ఇతని ముఖం చూస్తుంటే అరటి గెలలే కాదు, దుబాయ్కి అమ్మాయిలు సప్లై చేసేవాళ్ళ లేడు.
ఏంటి నేనా?
పోతే your honour, ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతోనూ సంబంధం ఉందన్న అనుమానం. పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు, కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ శోభరాజ్ తీహారీ జైలు నుంచి పారిపోవడంలోనూ మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలున్నాయని నా అభిప్రాయం.
అయ్య బాబోయ్, ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పత్రికల్లో వచ్చే హెడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబోయ్. ఇక నాకు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా ఉండదేమో
అందుచేత your honour, ఈ అంతర్జాతీయ హంతకుడికి IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బాబోయ్. బావా నా మాట నరికేస్తానయ్యాలా.
అమ్మో
రే బాలరాజు, నా డబ్బు వేసేసి నన్నే కేసులో ఇరికిస్తావంట్రా? ఒక్క ఏటుతో నీ తలతెగ అవతల పడకపోతే నా పేరు మాంకాలే కాదురా. ఊళ్ళో ఉన్నా చెప్పారు ఎదవా, ఆడికెందుకు నా కేసు ఇచ్చావు?
ఓ దేవుడు, అమ్మో మా బావ చంపేస్తాడేమో. ఈ అరటి గెలకే ఒప్పుకోకుండా అడుక్కు తినపోయేది. అబ్బా, అయినా అణాకి అర్ధనాకి జీళ్ళకి జంతుకులకి కేసులు ఒప్పుకుంటే ఇలాగే అడుస్తాయి.
గాంధీవమ్ము ధరించి పల్గునుడో. అయ్యో
గాంధీ లేదు, గడిది గుడ్డు లేదు. అవతల మహంకాళికి పూనకం వచ్చింది,
చా, అలాగా? ఏడు ఒకసారి చూపించు, దండం పెట్టుకుంటాను.
నరికేస్తాడంట బావా.
అయ్యో పాపం, ఎవరినో?
ఎవరినంటే నిన్నే.
నన్నా? నన్నా? పరిగెట్టు పరిగెట్టు, నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు ప్లీజ్,
పారిపోదాం.
నిన్నోదలను, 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 నీ తల నేను నరికేస్తాను.
నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు.
నిన్నోదలను, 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 నీ తల నరికే తీరుతాను రా.
నీ పని చచ్చిన.
నరికేసి ఏ కీలు కాకీలు తీసేసి కాకులకే గడ్డలు వేస్తాను రా. నేనంటే ఎవరు అనుకున్నావురా? అమ్మా!
నన్ను వదిలేయండి, నన్నేం చేయకండి, పారిపోతున్నాడు. అమ్మా, అబ్బా, అమ్మా, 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 బాబోయ్.
గలీ గలీలా గుసాయించిన కుల మనసులో కిలా గడతవు, పొయ్యిలొల్లి పెడతావు, వెనక మల కళ్ళు కొడతావు, అస్తానన్న దొడ్డి కస్తలేవు, ఇస్తానన్న దొడ్డి ఇస్తలేవు.
వైజాగ్ ఫ్లాట్ ఉంది, ఫ్లాట్లో నా పట్టేలు, పట్టేలుకు పంచుంది, పంచమాతో నాది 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 నాది.
వారి గీ దొంగతనం చేసేది నువ్వా?
వద్దు ప్రకలన్నా, వద్దు బాబాయ్, కొట్టుకు కొట్టుకు.
వారి ఆఫీసులో నౌకరు చేస్తున్నావు, మస్తు పైసలు సంపాదిస్తున్నావు, బట్టలు లేకుంటే అడుక్కు తినాలి గాని ఇసంటి ఫాల్తు పనులు చేస్తారు.
అది కాదు బాబాయ్, పాప కోసం.
చది నువ్వు చేసే లుచ్చ పని బిడ్డ మీద పెడతావు. గది కన్ని దినాలు సంచి సోంచాయిస్తున్నా, నా బట్టలు ఏడికెళ్ళిపోతున్నాయి అని గస్సలి స్టోరీ ఇదన్నమాట.
ఇంక నీ ఫ్లాట్లో దొంగతనం చేయనులే బాబాయ్.
గంటే పక్క పిల్లాట్లో నొక్కపోతావు అన్నట్టు. చూడు, ఇంకొక పాలిగిట్ల గనక నా కండ్ల వండేవనుకో నిన్ను కవర్ స్థానికి పంపుతా.
అది పాకిస్తాన్ గటా ఇటా బాబాయ్?
లే, ప్రతి ఊరికి ఉత్తరాన్ని ఉంటుంది చూడు శ్మశానం, ఆరగ పంపుతా. గడదరు గదిటి ఇంకా బావు.
అలా ఆలస్యమైపోయింది. ఏమే ఆ గుడ్డ ఎలాగి?
ఏంటో తెడ్డా నీ చేతిలోనే ఉంది కదా.
తెడ్డు కదా గుడ్డ.
గుడ్డ రాత్రే కదా చందమామ కూడా నాకు మిగల్చకుండా మొత్తం పులుసు వచ్చేసావు.
నీకు చెప్పడం కంటే నా తెడ్డుతో నా నెత్తి మీద కొట్టుకోవడం మేలే. ఎవరది? ఓహో ఓహో, ఎవడాడు కుక్కలారుతున్నాడు? ఊరికి కొత్త మొక్కలా ఉందే.
చెత్తమొహం అంటావా? అవును కరెక్టే.
చచ్చా, మన ఊరు కానట్టుందే.
మగోడు కదా, ఎలా కనిపెట్టావు?
నువ్వు ఉండే.
వచ్చేసాను.
అమ్మని.
హలో, నీ పేరేంటి? నేనే
ఎంకనండి. నీలాంటి ప్యాసింజర్లు అందరినీ నావెక్కించుకొని గోదావరి చుట్టూ తిప్పుతాను కాబట్టి అందరూ నన్ను నావలెంకని అంటారండి.
మొబైల్ బాలాజీ అన్నమాట.
బెల్లం జిలేబీ కావాలా? ఈ ఊళ్ళో ఎక్కడ దొరుకుతాయా బాబు?
అబ్బా, నేనెవరో తెలుసా? కోటయ్య గారి మనవణ్ణి.
పోయాడా?
అయితే బాబు మీరు మా కోటయ్య గారి మనవలా?
యా, నేనే కోటయ్య గారి మనవణ్ణి. మనిషి తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఏదైనా చేయొచ్చు. నావల వెంకన్న నానా పాటేకి రావచ్చు.
నానా పాటలు పడుతున్నావా? ఎప్పటి నుంచి?
ఏంటా గోల? ఇదిగో, నువ్వు మందేస్తావా?
రేయ్ వంశీ ఎక్కడ్రా?
రాలేదురా. ఏ?
నువ్వురా చెప్తాను.
ఏంట్రా?
రేయ్ వంశీ ఫోన్ చేశాడా?
లేదురా.
నువ్వు వచ్చేయ్. రే వంశీ, వంశీ.
ఏంట్రా?
అంకుల్ వంశీ ఎక్కడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళాడు?
డాక్టర్ ఎక్కడ అంటే హాస్పిటల్లో ఉంటాడని చెప్పచ్చు, లాయర్ ఎక్కడ అంటే కోర్టులో ఉంటాడని చెప్పచ్చు, ఓ మంచి స్టూడెంట్ ఎక్కడ అంటే కాలేజీలో ఉంటాడని చెప్పచ్చు, కానీ ఎథవలు ఎక్కడ అంటే ఏం చెప్తాం?
చెప్పొచ్చు అంకుల్, వెదవలు ఎక్కడైనా ఉండొచ్చు.